Welcome to godavarthihomechannel. నేను మీ రేవతి. మన వీడియోలోకి వచ్చినట్లయితే ఈరోజు నేను మీకు ఒక హెల్తీ టిప్ అండ్ ఒక బ్యూటీ టిప్ చెప్తాను. ఈరోజు వచ్చేసి ఈ టిప్ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నా వీడియో ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. అండ్ వీడియోలోకి వచ్చినట్లయితే నేను చెప్పే హెల్తీ టిప్ ఏంటంటే నేను ఒక వెజిటేబుల్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే బీరకాయ. ఏంటిది బీరకాయ గురించి చెప్తున్నాను అనేసి నవ్వుకోకండి. బీరకాయ హెల్దీ, ఎంత హెల్దీ అన్నట్లయితే బీరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటుందండి. అది వెజిటేబుల్లో వాటర్ కంటెంట్ వెజిటేబుల్. మనకి పుచ్చకాయ ఎలాగ వాటర్ కంటెంటో వెజిటేబుల్స్లో బీరకాయ వాటర్ కంటెంట్ అండి. ఇది దీంట్లో ఈ బీరకాయలో ఉండే ఒక లక్షణం ఏంటంటే బీరకాయలో ఇన్సులిన్స్ లాంటి 15 వంటివి రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిపోకుండా పెరగకుండా కంట్రోల్ చేస్తుందండి. దీనివల్ల బీరకాయ వల్ల జాండీస్ తగ్గుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లివర్ సంబంధమైన వ్యాధులు తగ్గుతాయండి. బీరకాయ అసలు చాలా అసలు అజీర్తి తగ్గుతుందండి, అరుగుదల పెరుగుతుంది. దీంట్లో ఉండే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం. దీనివల్ల మలబద్ధకం అండ్ చాలా మందికి ఉండే మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయండి. ఇది చాలా చాలా హెల్దీ వెజిటబుల్. ఎంత హెల్దీ వెజిటబుల్ అయినా కొన్ని వెజిటబుల్స్ని మనం రెగ్యులర్గా యూజ్ చేయం, కొన్ని యూజ్ చేస్తాం. బీరకాయని రెగ్యులర్గా యూజ్ చేసే వెజిటబుల్ అండి. దీన్ని వారంలో 2-3 సార్లు తీసుకోవడం చాలా చాలా మంచిది. అండ్ బీరకాయ తినడం వల్ల ఏమవుతుందంటే అండి, కడుపు నిండుగా ఉంటుంది, ఆకలి వేయదు త్వరగా, ఎక్కువసేపు ఫుల్గా తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీరకాయ వల్ల చాలామంది ఇప్పుడు మెయిన్గా డైట్ చేసే వాళ్ళకి వెజిటేబుల్స్లో ఫస్ట్ వెజిటేబుల్ ఏంటంటే బీరకాయ అండి. బీరకాయ వల్ల అండ్ చాలా చాలా మెయిన్ ఉపయోగం ఏంటంటే బరువు పెరగకుండా చేస్తుంది. అండ్ ఇందులో ఉండే యాంటీబయాటిక్స్, ఇప్పుడు ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో షుగర్ లెవెల్స్ని తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చూస్తుంది. అండ్ లావుగా ఉన్నామనే వాళ్ళకి ఈ బరువు తగ్గడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఫైబర్ వల్ల అరుగుదల ఉంటుంది అండ్ అజీర్తి ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, ఆకలి పుడుతుంది. అండ్ ఇది తక్కువ క్వాంటిటీ తీసుకున్నా సరే ఎక్కువగా మనకి హెల్ప్ చేస్తుంది. అండ్ ఒక 40 గ్రామ్స్ మనం బీరకాయ ముక్కల్ని మనం తీసుకున్నట్లయితే అది చాలా క్యాలిబర్ చేస్తుంది మనల్ని.
అంతేకాకుండా ఒక కప్పు బీరకాయ ముక్కల్లో 40 క్యాలరీస్కి మించి ఉండదు. ఈ క్యాలరీస్ తక్కువగా ఉన్నాయనుకోండి, డైట్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఈ రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మేలు చేస్తుంది ఇది. ఎందుకంటే అండి, మనం తీసుకునే ఫుడ్లో షుగర్ లెవెల్స్ని బట్టి మనకి బాడీలో ప్రతిదీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అది మీకు బీరకాయ గింజలతో కలిపి జ్యూస్ తీసుకున్నట్లయితే లివర్కి వచ్చే సమస్యలు తగ్గుతాయండి. అండ్ చాలామంది ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఈ జ్యూస్ని రెగ్యులర్గా ఇస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి లివర్ డ్యామేజ్ అనేది జరగదండి మెయిన్. ఇంకొకటి ఏంటంటే ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ బీరకాయ ఎంత మంచి మెడిసిన్ అంటే ఇది మనకి చాలా తక్కువ క్యాలిబర్ అంటే తక్కువ అరుగుదల ఉన్న వాళ్ళకు కూడా బీరకాయ చాలా ఈజీగా అరిగిపోతుందండి. మనకి మెయిన్ చెప్పాలంటే బేబీస్ పుట్టిన బాలింతలు అంటారు కదండి, వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ బీరకాయ పెడతారు. అండ్ చిన్నపిల్లలకు కూడా బీరకాయ కూర పెడితే చాలా అసలు అలాగే ఎంత బేగా అరిగిపోతుందంటే చారు ఎంత డైజెస్ట్ అవుతుందో బీరకాయ కర్రీ కూడా అంతే బాగా డైజెస్ట్ అవుతుంది. బీరకాయలో ఉండే ఈ వాటర్ కంటెంట్ వల్ల మనకి ఈ బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. అల్సర్, చాలామందికి అల్సర్ చాలా పెద్ద ప్రాబ్లం అండి, మంట వచ్చేస్తుంది, ఆ మంట తగ్గుతుందండి దీనివల్ల. అండ్ సులభంగా జీర్ణం అవుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. అండ్ దీని ఫైబర్ మాత్రం చాలామందికి మెయిన్ ప్రాబ్లంగా ఉండే మలబద్ధకం తగ్గుతుందండి. చిన్నపిల్లలకైతే చాలా బెటరు. చాలామంది పిల్లలు పెరుగు తినరు, మెయిన్గా పెరుగు తినని పిల్లలకి బీరకాయ చాలా చాలా బెస్ట్ వెజిటబుల్ అనమాట అండి. ఇక వచ్చేసి మీకు దీన్ని ముఖ్యంగా పచ్చం కిందే వాడేవాళ్ళు ఉంటారండి. పచ్చం ఎందుకు పెడతారంటే అండి, సులభంగా తేలిగ్గా జీర్ణం అవ్వేదాన్ని పచ్చంలో పెడతారు. కాబట్టి బీరకాయని కంపల్సరీ వీక్లీ 3 టైమ్స్ వాడండి, చాలా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంతోటే మీకు ఒక బ్యూటీ టిప్ కూడా చెప్తాను. బీరకాయ మనం కర్రీ చేసుకుంటాం, వేపుడు చేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాం. చాలామంది దీని తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కును తీసేసుకుని పైన గీర తీసేసుకుని తొక్కు తీసుకుంటాం. ఆ తొక్కును ఎండలో పెట్టండి. అది ఎండిపోయిన తర్వాత మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో అది స్క్రబ్బర్లా యూజ్ అవుతుందండి. దాంట్లో మనం కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసుకుని మనకి ఫేస్కి అప్లై చేసినట్లయితే చాలా స్మూత్గా ఉంటుంది మన ఫేస్.
స్క్రబ్బింగ్గా యూజ్ అవుతుంది. దాన్ని మనం ఫేస్ ప్యాక్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అది చక్కగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఒక కాటన్ కానీ చిన్న క్లాత్ కానీ తీసుకుని రోజ్ వాటర్తో దాని మీద ప్రెస్ చేయండి. ఆరిపోయిన దాన్ని ప్యాక్ మీద మళ్ళీ ఒకసారి చక్కగా ఆ కాటన్ తోటి ఆ రోజ్ వాటర్ని అప్లై చేయండి. మళ్ళీ అది కొంచెం స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు దాంతో చక్కగా ఇలా మీరు దాన్ని ఏదైతే మనం ఆపోజిట్ డైరెక్షన్, క్లాక్ వైజ్ డైరెక్షన్ ఇలా అంటారు కదా, అలా మనం చాలామందికి బ్యూటీ పార్లర్లు అలవాటు ఉన్న వాళ్ళకి చెప్పనవసరం లేదు. అంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర హోమ్ రెమెడీస్ అంటే న్యాచురల్గా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ టిప్ the best medicine అండి. దాన్ని మనం ఇలా ఇలా రఫ్ చేసుకుంటూ ఫేస్నంతా ఈవెన్గా అండ్ చేసుకున్నట్లయితే ఫోర్ హెడ్ చక్కగా ఇలా neck part and hand part చేసుకున్నట్లయితే చక్కగా చాలా గ్లో వస్తుందండి face. And the best scrubber కింద యూజ్ అవుతుంది అది. అండ్ మీరు ఇలా తరచుగా చేసినట్లయితే మీకు దాని యొక్క యూజ్ ఏంటో తెలుస్తుంది. ఒకటి చెప్తున్నానండి, ఏదైనా మనం బ్యూటీ టిప్ ట్రై చేసేటప్పుడు అది న్యాచురల్దా కాదా అన్నది, ఎందుకంటే మనం ఇప్పుడు ఇలాంటి వెజిటేబుల్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ చేయడం వల్ల మనకి బాడీ ఏమీ డ్యామేజ్ కాదు. మనం బయట ఏదైనా ప్రోడక్ట్ కొని వాడినప్పుడు మాత్రం మన బాడీ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మనం బ్యూటీ టిప్స్ ఏవైనా పాటించేటప్పుడు రెగ్యులర్గా 1 వీక్ 15 డేస్కి తక్కువ కాకుండా మీరు బ్యూటీ టిప్ పాటించినట్లయితే దాని యొక్క పనితీరు అంటే అది ఎలా మీ మీద పనిచేస్తుంది, బాగా ఉందా లేదా, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చే వాళ్ళు ఎవరైనా సరేనండి వెంటనే వస్తున్నాయి. ఎవరికైనా సరే అది పడని వాళ్ళు 1-2 టైమ్స్ చేసేటప్పటికి తెలిసిపోతుంది. అండ్ పసుపు వాడతారు చాలామంది, ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు పడని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు పచ్చి పసుపు కొమ్ము దొరికితే ఆ పచ్చి పసుపు కొమ్మును అరగ తీసుకుని దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. అండ్ పచ్చి పసుపు కొమ్ములో కొంచెం రోజ్ వాటర్ కలుపుకుని ప్యాక్లా వేసుకోవచ్చు. అండ్ పచ్చి పసుపు కొమ్ము కొంచెం గంధం, గంధం అంటే డబ్బాలో గంధం కాదండి, చెక్క ఉంటుంది, గంధపు చెక్క. ఆ చెక్కని సానపై అరగ తీసుకుంటే గంధం వస్తుంది. ఆ గంధం అది ఇంకా మీకు బాగా చక్కగా అంటే కొంచెం పచ్చి పాలు వేసుకుని గంధాన్ని అరగ తీసుకున్నట్లయితే ఆ గంధంలో కొంచెం రోజ్ వాటర్ కలుపుకొని మనం ఈ బీర పౌడర్ వేసుకొని మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. అందులో పుదీనా ఆకులు కొన్ని యాడ్ చేసుకున్నట్లయితే అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే ఇవన్నీ మనకి ఏమీ హాని చేయవండి. హెర్బల్ ప్రోడక్ట్స్ అంటే మన న్యాచురల్గా దొరికే ఏది కూడా మనకి బాడీ మీద పనిచేస్తే పనిచేస్తుంది, కలర్ వస్తుంది, స్మూత్నెస్ వస్తుంది, లేకపోతే లేదు అలానే ఉంటుంది, కానీ పాడు చేయదు.
మనం అదర్గా అంటే చాలామంది బయట ప్యాకెట్స్ పౌడర్లు వాడతారు. అంటే సున్నిపిండి, ఈ సున్నిపిండి వాడితే తెల్లబడతారు, ఈ క్రీమ్ వాడితే స్మూత్నెస్ వస్తుంది, ఇది వాడితే ఆయిలీ ఫేస్ పోతుంది, ఇది పెడితే డ్రై ఫేస్ పోతుంది అంటారు చూడండి. అటువంటి వాడేటప్పుడు 1కి 2 సార్లు చూసుకుని వాడండి. ఓకే అండి. అందరి స్కిన్కి పడాలని లేదు, అలా అని అందరి స్కిన్కి పడదని ఏమీ లేదు. ఎవరి శరీర తత్వం వాళ్ళకే అర్థమవుతుంది కాబట్టి అది మీరు అబ్జర్వ్ చేసుకుని యూజ్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్స్ ఇంకొకసారి చెప్తున్నాను, ప్రతి వీడియోలని చెప్తున్నానని ఏమనుకోకండి. అండ్ నా వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే వీడియో మీకు ఎక్కడో ఒక చోట మీకు నచ్చిన టిప్ దొరకవచ్చు. Okay friends, bye bye.